హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 52వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. జగపతి ఎన్నో ప్రశ్నలు వేస్తూ ఉన్నా కూడా ఓ ఆ అంటూ ఉందే తప్ప నోరు తెరిచి సమాధానం సరిగ్గా చెప్పలేదు. జగపతికి అర్థమైంది, ఏదో జరిగింది నేను ఇంట్లో లేనప్పుడు అనుకుని ఫోన్ పెట్టేశాడు. తెలియని మూర్ఖత్వంలో ఉన్నప్పుడు ఏవో తప్పులు చేశాను జాహ్నవి, కానీ నువ్వు నా భార్యగా నాతో జీవితం పంచుకున్నాక నేనే తప్పు చేయలేదు. ఇప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావో నాకు చెప్పొచ్చు కదా, నన్ను అడగొచ్చు కదా అని బాధపడ్డాడు జగపతి. ఫోన్ మోగింది. ఫోన్ లిఫ్ట్ చేశాడు జగపతి. ఎలా ఉంది ఇప్పుడు నీ పరిస్థితి తెలుస్తుంది కదా? నువ్వు మా అమ్మని నాన్నని విడగొట్టి మా అమ్మ జీవితాన్ని చెడగొట్టిన వాడివి. నీ మీద కక్ష మామూలుగా తీర్చుకోను అంటూ మాట్లాడుతున్న మాటలు విని, ఎవరు నువ్వు, ఎక్కడికి చేసావు ఫోను, చూస్తే చిన్న కుర్రాడిలా ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు జగపతి కోపంగా. ఎంత వయసు వచ్చాక కూడా పెళ్ళం లేకపోతే ఉండలేకపోతున్నావు కదూ, ఒక్క రాత్రి కూడా భరించలేక బాధపడిపోయావా అంటున్న అవతలి వారి మాటలకు జగపతి ఆశ్చర్యంగా చూశాడు. అసలు ఎవరు మీరు, నాకెందుకు ఫోన్ చేశారు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, మీకు అర్థం ఉందా అంటూ కోపంగా అన్నాడు జగపతి. నాకు అర్థం కాని పరిస్థితిలో మా అమ్మ కడుపులో పడ్డాను. నేనెవరో నాకు తెలియదు అని నువ్వు తప్పించుకోకుండా భగవంతుడు నన్ను ముమ్మూర్తులా నీలా పుట్టించాడు. నువ్వు చేసిన అగాత్యానికి మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు. దిక్కులేని పరిస్థితిలో గర్భిణీగా మా అమ్మ పడరాని పాటలు పడుతుంటే సుందరం గారు పెళ్లి చేసుకుని పక్కకు తీసుకువచ్చారు. అందుకే అమ్మ అందరిలో మంచిది కాదు అని పేరు తెచ్చుకుంది. మరి సుందరంతో తిరిగిన నీ భార్య మంచిది ఎలా అవుతుంది? ఒకసారి నీ భార్య కొంటి మీద మచ్చలు చూడు, ఆ మచ్చలు ఎలా వచ్చాయో కూడా తెలుసుకో అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అవతలి వ్యక్తి. చూడు, ఈ నెంబర్ నేను పోలీసులకు అప్పగిస్తాను. అసలు ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నా భార్య మాట ఎత్తడానికి అసలు నువ్వెవరివి? నువ్వెవరో నాకు తెలియదు, కానీ నువ్వు అనుకునేది ఏది కూడా నిజం కాదు. నీకంత ధైర్యం ఉంటే నా కళ్ళ ముందుకు రా, అప్పుడు మాట్లాడు అన్నాడు జగపతి చాలా కోపంగా. తట్టుకుంటావా నువ్వు? తట్టుకోలేని నీ పెళ్ళం పారిపోయిందిగా. మా అమ్మ చెప్పిన మాటలకు ఆమె మనసు విరిగిపోయింది నీ మీద. మనసుకు ఇష్టమైన వారిని దూరం చేస్తే బాధ ఎలా ఉంటుందో ఈ వయసులో అయినా తెలుసుకో. మంచి వయసులో మా అమ్మ నా కోసం బతికింది. నా ఆలనా పాలనా కోసం సుందరం అంకుల్ని పెళ్లి చేసుకుందంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు జగదీష్. ఒకసారి తలుపు తెయ్యి, చూడాలంటున్నావుగా, నీ ముందే ఉన్నాను, నీ ఇంటి ముందే ఉన్నాను అంటున్న అవతలి వ్యక్తి మాటలకు కోపం పట్టలేక అక్కడే ఉండంటూ తలుపులు విసిరిగా తీసి బయటకు వచ్చాడు జగపతి. తెల్లవార్లు జాహ్నవి ఎందుకు వెళ్ళిందో అర్థం కాగా పైగా జగపతికి ఉన్న గండం గుర్తుకు వచ్చి భయంతో నిద్ర పట్టక కూర్చున్న వరలక్ష్మికి తమ్ముడు ఆ సమయంలో బయటికి రావడం చూసి వరలక్ష్మి గారు కూడా పక్కన ఉన్న తన కళ్ళజోడు వెతుక్కుంటూ ఉన్నారు. తలుపులు తీసిన శబ్దం వచ్చింది. కళ్ళజోడు ఎక్కడ పెట్టానంటూ ఆతృతగా వెతుక్కుంటున్నారు వరలక్ష్మి. తలుపులు తీసిన జగపతి ఆశ్చర్యంగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. భూలక్ష్మి ఆలోచనలో పడింది. అనవసరంగా దీంతో పెట్టుకున్నాను. అనిత అయితే ఇంకా ఒక రకంగా బెటరే. దీని ముఖానికి ఏమీ తెలియదు, ఏది చెప్తే అదే. పైగా కోరగాని దీనితో ఉపయోగమే లేదు. అలా అని సునీత మాటలు వాళ్ళు వినరు. ఇంకా అనిత మాటలే అందరూ వింటారని ఆలోచనలో పడింది భూలక్ష్మి. ఆమె మనసుకు ఒక ఆలోచన తట్టింది. అలా చేయడమే మంచిది. మీ అమ్మ పర్వాలేదు, మంచి మనిషి. మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళను ఇక్కడికి వచ్చి సెటిల్ అవటానికి ఎక్కువగా వదినే కారణం. ఆ విషయం మాత్రం గొప్పగా చెప్పుకోవచ్చు అమ్మ గురించి అంటూ మొట్టమొదటిసారిగా సావిత్రి గారి గురించి మంచి మాట చెప్పింది భూలక్ష్మి సునీతకు. అవునా అంటూ ఆశ్చర్యంగా వింటుంది సునీత. ఆద్యను వాళ్ళ నాన్నగారు వేద అని పిలుస్తారు. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్పిన మాట కరెక్ట్గా ఉంటుంది, వేదంలా ఉంటుంది అందుకని. వేద మాట్లాడుతూ అత్తయ్య చాలా మంచివారు అంటూ కొన్ని విషయాలు చెప్పింది సునీతకు. ఏదేమైనా ఎలాంటి వాళ్ళైనా తల్లిదండ్రులతో మనం చాలా ఒదిగ్గా ఉండాలి, ప్రేమగా కూడా ఉండాలి సునీత అని. ఢిల్లీ వెళ్ళి మీ అమ్మని చూడటమే మంచిది, ఆమెకు బాగోనప్పుడు నువ్వు పలకరించకపోవడం కూడా తప్పే కదా అంటూ నాలుగు మంచి మాటలు చెప్పి సునీత మనసు శాంతపరిచింది. సునీతకు ఆశ్చర్యంగా ఉంది. ఒకసారేమో అమ్మ మంచిది కాదని ఏవేవో చెప్పింది, ఇప్పుడేమో మంచిదని చెప్తుంది, ఏమిటి అత్త అని మొదటిసారిగా భూలక్ష్మి మాట్లాడే మాటల మీద అనుమానం కలిగింది సునీతకు. ఆదిత్యకి ఫోన్ చేసింది భూలక్ష్మి. ఒరేయ్, మీ చెల్లెలు నీతో రావడమే కానీ వాళ్ళ అమ్మని చూడాలని ఒకటే కలవరింతలు, రాత్రి కూడా నిద్రపోలేదు. ఢిల్లీకి రావడానికి కాస్త టికెట్లు రిజర్వేషన్ చేయించురా, నేను కూడా వస్తాను అమ్మాయితో అని చెప్తున్న భూలక్ష్మి మాటలకు ఆశ్చర్యపోయాడు ఆదిత్య. ఏమిటి ఇంతలోనే కాస్త మంచిగా మాట్లాడుతుంది అత్త అని. నాన్నగారికి చెప్పి నేను తర్వాత చేస్తాను, అమ్మ దగ్గర ఉన్నామత్తయ్య, మళ్ళీ మాట్లాడతానని పెట్టేశాడు ఫోన్ ఆదిత్య. అనిత అన్వేష్ ఇద్దరు కూడా వచ్చారు. అన్నయ్య, అమ్మకేమన్నారంటూ మన డాక్టర్ గారి అనుమానం నిజమయ్యింది. అమ్మకు గొంతులో ఉన్న కంతి గురించి చాలా పరీక్షలు చేస్తున్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, మందులు వాడాలి, ఆ తర్వాత కొన్నాళ్ళకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది అంటున్నారు అని బాధగా చెప్పాడు ఆదిత్య. అన్నయ్య నిజం చెప్పు, పర్వాలేదు నేను అర్థం చేసుకుంటాను అన్నది అనిత కంగారుగా. ఏముంది, అది కాస్త క్యాన్సర్గా మారే విధంగా ఉందంట, ఓపెన్ చేస్తే కానీ పరిస్థితి ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. అమ్మకు బీపీ బాగా ఉంది, చెల్లి గుర్తొచ్చి చెల్లి గురించి ఆలోచిస్తూ ఉంది, ఆమె జీవితం ఎలా ఉంటుందో అని రాత్రి ఏడ్చారంట నాన్నగారి దగ్గర.
నాన్నగారు ఉదయాన్నే బాధగా చెప్పారు అని చెబుతున్న ఆదిత్య మాటలకు బాధపడిపోయింది అనిత. ఇది అంతా ఏమిటి అన్నయ్య ఇలా జరిగింది అంటున్న అనిత మాటలకు తండ్రి రావడం గమనించి నాన్నగారికి విషయం తెలియదు. అమ్మ ఆరోగ్యం గురించి వివరంగా అన్నీ చిన్నగా చెప్పాడు ఆదిత్య. ఆదిత్య, అమ్మకు చేసిన ఇంజెక్షన్స్ వల్ల ఏదో తీవ్రంగా బాధపడుతుందిరా, చెప్పడం లేదు అన్నాడు బాధగా. నాన్నగారు, కొన్ని మెడిసిన్స్ కాస్త పవర్గా ఉంటాయి. ఇంజెక్షన్స్ అవి శరీరానికి పడే వరకు అలాగే ఉంటాయి. ధైర్యం చెప్పాలి మీరు. మీరు ఇలా ఉంటే అమ్మకు భయం కదా నాన్నగారు అన్నాడు ఆదిత్య పక్కకు తిరిగి బాధపడుతూ. అన్నయ్య ఎంత అవస్థపడ్డాడో అర్థమయ్యింది అనితకు. అటు తల్లికి తండ్రికి మధ్యలో ఉండి అతను పడుతున్న అవస్థను వెంటనే గమనించేసింది అనిత. అన్నయ్య ఇలా రా అంటూ పిలిచింది. ఆదిత్య, అన్వేష్, అనిత ముగ్గురు ఓ పక్కకు వెళ్ళారు. శేషగిరి గారు భార్య ఉన్న రూమ్లోకి వెళ్ళారు. అన్నయ్య, అత్తకు సునీతకు వెంటనే టికెట్లు రిజర్వేషన్ చేయించు, వాళ్ళు వెంటనే వచ్చేలా అని అనిత అనగానే అతను ఇంత తొందరగా అలా ఎలా మార్పు వచ్చింది అనిత అత్తలో అన్నాడు ఆదిత్య ఆశ్చర్యంగా. అది అంతేలే అన్నయ్య, ఒక చిన్న చిట్కా వేశాను పండింది అంటూ తను చేసిన పని చెప్పింది. అంటే మన చెల్లి పేరున ఆస్తి ఏమీ లేకపోతే చెల్లి అక్కర్లేదన్నమాట మన అత్తకు అన్నాడు ఆదిత్య ఒక రకంగా. అంతే కదా, అత్త కూతురుని చేసుకోకపోతే అమ్మ వేరే కులం అయిపోయింది, లేకుంటే అమ్మ కూడా బంగారమే కదా అన్నయ్య. అందుకే వారి బుద్ధి ప్రకారమే నేను చెప్పాను. సునీత విషయం తెలుసుకోవాలి, నిజానికి గ్రహించుకోవాలి, వివరం తెలుసుకోవాలని అలా చెప్పాల్సి వచ్చింది. అత్త మారితే ఎంత, మారకపోతే మనకెందుకు అన్నయ్య అన్నది అనిత. తెలివిగా మంచి పని చేసావు అనిత అని ఆశ్చర్యంగా నవ్వాడు ఆదిత్య. అటువంటి చిట్కాలకు కొదవలేదు అనిత దగ్గర, చాలా ఉంటాయి అటువంటివి ఆదిత్య అంటూ నవ్వాడు అన్వేష్. అమ్మ ఆరోగ్య పరిస్థితి బాధగా ఉందిరా అన్నది అనిత. అదే కొన్ని మందులు వాడతారు, ఇంజెక్షన్ చేస్తారు, ఆ తర్వాత ఆపరేషన్ చేస్తారు, ఆ పైన ఏ విషయమైనా తెలుస్తుంది. ఆపరేషన్ పూర్తిగా చేసేస్తే గొడవే లేదు, మధ్యలో ఆపేస్తే మాత్రం ఇబ్బంది అని బాధపడ్డాడు ఆదిత్య. అత్తయ్య గారు చాలా మంచివారు, అలా ఎప్పటికీ జరగదు. అందరి ప్రేమ ఆమెకు ఉన్నప్పుడు అలా జరిగే ప్రసక్తే ఉండదు నాకు తెలిసి అన్నాడు అన్వేష్. వెంటనే సునీత వాళ్ళకు టికెట్లు రిజర్వేషన్ చేయించాడు ఆదిత్య. ఆ సాయంత్రమే వారు ట్రైన్ ఎక్కేలాగా, తెల్లారి పొద్దున్న ఢిల్లీ చేరుకునేలాగా చేశాడు. బాధ భరించలేకపోతున్నానండి, మందుల వాసనకు నాకేమీ తినబుద్ధి కావడం లేదు, ఇంటికి వెళ్ళిపోదాం, పిచ్చెక్కిపోతుంది అన్నది సావిత్రి. అలాంటి మాటలు మాట్లాడకు, పెద్దవాడు మంచి హాస్పిటల్లో చూపిస్తే మంచిదని తీసుకొచ్చాడు, కొద్దిగా ఓర్చుకుంటే అన్నీ తగ్గిపోతాయని శేషగిరి అంటుండగా డాక్టర్ గారు వచ్చారు. మందులు వాడుతున్న తర్వాత మీకు ఎలా ఉంది ఆరోగ్యం అంటుంటే సావిత్రి తనకున్న బాధలు చెప్పింది. ఈ మందులు ఆమెకు పవర్గా అనిపిస్తున్నాయి డాక్టర్ గారు అని చెప్పాడు శేషగిరి. తప్పదు కదా, వాడాలి మరి వ్యాధి కోసం అన్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు ఉండగా నర్సు వచ్చి సావిత్రికి ఎక్కిస్తున్న సెలైన్లో 2 ఇంజక్షన్లు చేసి వెళ్ళింది.
ఆ ఇంజక్షన్ చేశాక ఆ వాసనకు ఒక రకమైన దగ్గొచ్చింది సావిత్రికి. నాకేంటో గొంతులో అంత ఉప్పగా ఏదో రకంగా నీచు వాసనగా అనిపిస్తుంది. చాలా ఇబ్బందిగా ఉంది, వాంతులు వచ్చేలా ఉంది అంటూ బాధపడిపోయింది సావిత్రి. శేషగిరి ఆమె తల నిమిరి డోర్ గడియ వేసి వాంతి వస్తే ఇందులో చేసుకో అంటూ అక్కడే ఉన్న చిన్న టబ్ తీసుకొచ్చాడు. లేదండి, నన్ను పట్టుకోండి, చిన్నగా లోపలికి వెళ్తాను. మీరు ఆ పనులన్నీ చేయడం ఏమిటి అన్నది సావిత్రి. ఇంతలో ఆమెకు తెలియకుండా వామిటింగ్ అయిపోయింది. శేషగిరి జాగ్రత్తగా టబ్ పెట్టి ఆ ముఖాన్ని కూడా వాష్ చేసి పడుకోబెట్టాడు. విపరీతమైన నీరసంగా అనిపించింది కాసేపు సావిత్రికి. సావిత్రి మాట్లాడుతూ, పెద్ద పిల్లల వల్ల నాకు ఏ దిగులు లేదు. ఎటొచ్చి సునీత ఎలా బతుకుతుందో, ఆ పిల్లకి వివరం తెలియదు, మాట్లాడడం తెలియదు, ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం కూడా తెలియదు. అటువంటి దాని గురించి నాకు మనసు పరితపించిపోతుంది. నా బిడ్డను నాకు చూడాలనిపిస్తుందండి అన్నది సావిత్రి. నువ్వేమీ ఆలోచించకు, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేద్దాం, వస్తాడని చెప్పారు శేషగిరి. గుమ్మం దగ్గర ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు జగపతి. ముమ్మూర్తులా తనలా ఉన్నాడేమిటి అని, ఎందుకలా ఎవరు అని మనసులో అనుకుంటూ చూస్తున్నాడు జగపతి సంశయంగా. పల్లెటూరులో బ్రతికేటప్పుడు ఉన్నట్టుగానే నీ రూపం అద్దంలో కనిపిస్తుంది అనుకుంటున్నావా అంటూ చాలా కోపంగా మాట్లాడుతున్న జగదీష్ కళ్ళవైపు చూసి ఆశ్చర్యపోయాడు జగపతి. ఎవరు నువ్వు, ఏంటి నువ్వు నాలా ఎలా ఉన్నావంటూ లోలోపలే ప్రశ్నలు పుడుతుంటే మౌనంగా ఉండిపోయాడు జగపతి. వరలక్ష్మి గారికి కళ్ళద్దాలు కనిపించాయి. కళ్ళద్దాలు పెట్టుకుని తమ్ముడు ఆశ్చర్యంగా నిలబడ్డ గుమ్మం దగ్గరకు వచ్చింది. ఆమె కళ్ళను ఆమె నమ్మలేకపోయింది. మంచి వయసులో జగపతి ఎలా ఉన్నాడో అచ్చుదిద్దినట్టు అలాగే ఉన్నాడు. ఎవరు నువ్వు అంటూ ఆశ్చర్యంగా అడిగింది వరలక్ష్మి. నేను సుబ్బలక్ష్మి కొడుకుని అన్నాడు జగదీష్. అర్థం కాక ఒక క్షణం తొట్రుపాటుకు లోనయ్యాడు జగపతి. నేనెవరో అర్థం కావడం లేదా నీకు? నువ్వు తండ్రి అని చెప్పడానికి కూడా నేను సిగ్గుపడుతున్నానంటున్న జగదీష్ వైపు అలాగే చూశారు వరలక్ష్మి జగపతి. కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఒక్కరోజుకి భార్య లేకపోతే అంత బాధపడిపోతున్నావు? మరి మా అమ్మను అలా అన్యాయంగా మోసం చేసి పారిపోతే నీ వల్ల గర్భిణి అయినా నా తల్లి పరిస్థితి ఏమిటి? ఒకవేళ నేను నీ బిడ్డను కాదు అనడానికి నీకు ఎటువంటి సాక్ష్యం లేదు, కానీ నేను నీ బిడ్డను అనడానికి నా రూపమే పెద్ద సాక్ష్యం అంటూ వెటకారంగా నవ్వాడు జగదీష్. నిజానికి జగదీష్ జగపతి కొడుకే. జగపతి పెళ్ళైన తర్వాత తొలి రాత్రి తర్వాత జాహ్నవి ద్వారా ఏ సుఖం పొందని జగపతి అలవాటైన సుబ్బలక్ష్మితో ఆఖరిసారిగా రోజు ఆనందాన్ని పంచుకున్నాడు. అదే ఆ రోజు వరలక్ష్మి కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు జగపతి సుబ్బలక్ష్మి మాటలు విన్నది ఆ రోజు. ఆ తర్వాత సుబ్బలక్ష్మికి గర్భిణి వచ్చింది. కానీ ఆమె చూపించుకునే మంత్రసాని దగ్గర చూపించుకుంటే అలాగే రక్తం లేక కొన్నాళ్ళు లేట్ అవుతుంది వాకిటి చేరడం కొందరికని చెప్పింది.
అలాగే మరొక 2 నెలలు కూడా జరిగిపోయాయి. తర్వాత డాక్టర్ గారి దగ్గర చూపించుకుంటే తెలిసింది ఆమె 5 నెలల గర్భిణి అని. ఆ విధంగా జగపతికి మొదటి సంతానం అయ్యాడు జగదీష్. ఆ విషయం తెలిసిన బామ్మగారు ఉత్తరంలో రాసిన విషయాలు కొన్ని నీళ్లు పడి తడలిపోయాయి. ఆ పోయిన 2 వాక్యాల్లోనే సుబ్బలక్ష్మి జగపతి వల్ల గర్భవతి అయిందన్న విషయం ఉంది. ఆ తర్వాత జగపతి వాళ్ళు ఊరికి అప్పటికే వెళ్ళిపోవడం, తను జగపతి బిడ్డకు తల్లిని కాబోతున్నానని చెప్పినా కూడా సుబ్బలక్ష్మి భర్త ఏమీ అనలేదు ఆమెను. పసిబిడ్డకి ఏమి తెలుసు, మనమే పెంచుకుందాం అన్నాడు. కానీ అలాంటి మంచి సలహాలు నచ్చవు సుబ్బలక్ష్మికి. అప్పటికే సుందరంతో పరిచయం ఏర్పడిపోయింది సుబ్బలక్ష్మికి. ఇప్పుడు నేనంతా బాగానే ఉన్నాను కదా, ఎందుకు ఇలాంటి పని అని అడిగిన సుబ్బలక్ష్మి భర్తకు ఆహారంలో కాలకుట విషం పెట్టి పాము కరిచి చనిపోయాడని చెప్పారు. ఆ తర్వాత కొట్టు అమ్మేసి ఆ డబ్బు బిడ్డతో సుందరంతో పారిపోయింది ఊరు వదిలేసి సుబ్బలక్ష్మి. ఉన్నవి లేనివి జగపతి మీద జగదీష్కి నేర్పుతూ పెంచారు సుబ్బలక్ష్మి సుందరం. ఎవరి కక్షలు వారికే ఉన్నాయి మరి. జాహ్నవికి చాలా బాధగా ఉంది. తన ఇంట్లో పూజ గదిలో దేవుడికి దీపారాధన చేయలేదు. వరలక్ష్మి పెన్ని పూజ గదిలోకి వెళ్ళరు. కేవలం తన గదిలో పూజ చేసుకుంటారు. దేవాలయానికి వెళ్ళి మాత్రమే పూజ చేసుకుంటారు. ఏవండి ఏం చేస్తున్నారు? మీరు లేకుండా నేను ఉండలేను అని ప్రతిక్షణం తెలుస్తుందండి. కానీ నాకు మీతో మాట్లాడడం ఇష్టం లేదు. అలా అని మీరంటే ఇష్టం లేక కూడా కాదు. కానీ నాకు ఏ విషయం తెలియకుండా దాచి ఎలా ఉంచారు? అలాంటప్పుడు నేను మీ భార్యనని గుర్తు రాలేదా? మిమ్మల్ని నమ్ముకుని ప్రాణంగా మీరే ఇంటి పెద్దగా అన్నీ మీరే అనుకుని మీ వెనకాలే నడిచాను. నాకంటూ ఏ దారి తెలియదండి. మీరు తప్ప నాకు ఒక ప్రపంచమే లేదు. కానీ తప్పక దూరంగా వచ్చేసాను నేను. మీరు నా గుండెల్లో ఎప్పుడూ దేవుడిలాగానే ఉన్నారు. కానీ నా మనసు జరిగిన విషయాన్ని ఓర్చుకోలేకపోతుంది. ఎందుకో నాకు తెలియదు. స్వతంత్రంగా వెళ్ళి మిమ్మల్ని వదిలి ఎక్కడా 2 రోజులు కూడా ఉండలేదు. ఎవరి బాధ్యతలు వారివే. అలా అని కాదు, నేను మిమ్మల్ని వదిలి ఉండలేను. ఎలా ఉన్నారు? తిన్నారా తినలేదా? మీరే నా కళ్ళ ముందు నిలుస్తున్నారు. ఎంతో అందమైన తన ఇల్లు కళ్ళ ముందు కనిపిస్తుంది ఏడుస్తున్న జాహ్నవి కళ్ళకు. ఇంటి ముందున్న పూల చెట్లకు నీళ్లు పోస్తున్నారా లేదా ఏమీ తెలియడం లేదని అని జగపతిని తలుచుకుని ఒక రకంగా వదిలి ఉండలేక బాధ భరించలేక ఏడ్చింది జాహ్నవి. ఆ తర్వాత యువరాజ్కి గెస్ట్ హౌస్ ఇవ్వడంతో అక్కడికి తల్లిని తీసుకుని బయలుదేరాడు యువరాజ్. తల్లిని చూస్తుంటే ఎందుకో నాన్నగారి మీద అలిగి వచ్చిందా ఏమిటి అన్న అనుమానం వచ్చింది. అందుకే మైథిలికి ఫోన్ చేసి విషయం చెప్పి అమ్మ గురించి తెలుసుకో అని వివరంగా చెప్పాడు. మైథిలి చాలా ఆశ్చర్యపోయింది. అమ్మ నాన్నగారు లేకుండా నీతో వచ్చిందా? కనీసం నా దగ్గరకు రమ్మని ఎన్నిసార్లు అడిగినా కూడా నాన్నగారి దగ్గర ఎవరు ఉంటారు అని అమాయకంగా ప్రశ్నించే అమ్మ అలా ఎలా వచ్చిందంటూ చాలా ఆశ్చర్యపోయింది మైథిలి.
ఆ ఇంట్లో పెరిగిన బిడ్డలకు తెలుసు, ప్రతి చెట్టుకు తెలుసు ఆ ఇల్లు వదిలి జాహ్నవి విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేదు అని. కానీ విచిత్రమైన పరిస్థితి ఏర్పరుస్తాడు దేవుడు. ఎవరూ ఊహించని సమస్యలను కళ్ళ ముందు పెట్టడమే కదా అతని పరీక్షలు. ఆ పరీక్షలకు నెగ్గుతారా లేదా అన్నది భగవంతుడు ఆడే ఆట. సంసారం అనే సాగరంలో ఎన్నో సమస్యల కెరటాలు ఎగుస్తూ ఉంటాయి, మళ్ళీ మామూలు స్థితికి వస్తూ ఉంటాయి. కానీ వాటికి తట్టుకుని నిలబడే శక్తి మనిషికి ఉందా లేదా అన్నది ఎప్పటికప్పుడు భగవంతుడు పెట్టే పరీక్ష. తరుణ్ వాళ్ళు కూడా అక్కడకు దగ్గరలోనే కాలేజ్ జాయిన్ అయ్యారు ఎలాగో. అందుకే తరుణ్ కూడా అన్నయ్యతో కలిసి ఉండాలని తరుణ్ నిర్ణయించుకున్నాడు. తల్లి వచ్చిందని తెలిసి తరుణ్ తల్లిని చూడటానికి వచ్చాడు. అమ్మ నువ్వేంటి ఇక్కడ అని తరుణ్ అడగగానే ఏడుపు వచ్చేసింది జాహ్నవికి. ఏరా నేను రాకూడదా, ప్రతి ఒక్కరు నువ్వేంటి ఇక్కడ అని అలా అడుగుతున్నారు, నేను కూడా ఊరు చూడాలని అనుకున్నాను, వచ్చాను ఏమైనా కానీ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komunapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.